Hi friends, welcome to our channel. Friends, చాలామంది ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీకు ఈ వీడియోస్ నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. సో ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. తరుణ్ చందన ఇద్దరు బయటకు వస్తూ రూమ్ లాక్ చేసి కీ బ్యాగ్లో వేసుకుంది. ఆయాను పిలిచి పని మీద బయటకు వెళ్తున్నాను, రావడానికి ఆలస్యం అవుతుంది, పిల్లలు జాగ్రత్త అని చెప్పింది. తరుణ్ మౌనంగా తల్లిని అనుసరించాడు. కొంచెం దూరం నడిచాక ఆటో దొరికింది. ఇద్దరూ ఎక్కారు. రామకృష్ణపురం చలో అని చెప్పింది చందన. అప్పుడు తరుణ్కు గుర్తొచ్చింది, మొదటిసారిగా తను మమ్మీ ఢిల్లీకి వచ్చినప్పుడు అఖిల్ అంకుల్ స్టేషన్ నుంచి వచ్చేటప్పుడు చూపించి చెప్పాడు, రామకృష్ణపురం ఇక్కడ అంతా చాలా వరకు మన తెలుగు వాళ్ళే ఉంటారు, డీసెంట్ ఏరియా అని చెప్పడం గుర్తు వచ్చింది తరుణ్కు. మమ్మీ, అక్కడ మీ ఫ్రెండ్ ఎవరైనా ఉన్నారా అని అడిగాడు. అతడి వైపు ఒకసారి చూసి తల తిప్పుకుంది చందన. దానితో ఇక మాట్లాడకుండా కూర్చున్నాడు తరుణ్. ఆటో దిగి డబ్బులు ఇచ్చి పంపించేసింది చందన. చుట్టూ పరిసరాలను పరిశీలనగా చూశాడు తరుణ్. అంతా గ్రీన్ గ్రీన్ అనుకున్నాడు. ఎటు చూసినా పచ్చని చెట్లతో పార్కులతో కళ్లకు హాయిగా ఉంది. సమీపంగా ఉన్న ఇంటి దగ్గరకు నడిచింది ఆమె. ఆరు బయట పూల మొక్కల మధ్య కుర్చీలు వేసుకుని కూర్చున్నారు ఒక ముసలి ఆవిడ, ఒక 25-30 ఏళ్ల స్త్రీ. చందనను చూస్తూనే ఆమె గేటు దగ్గరకు వచ్చింది. ఇల్లు అద్దెకు దొరుకుతుందా అని హిందీలో అడిగింది చందన. లేదు అంది ఆమె. మమ్మీ, ఇల్లు మనకేనా అని అడిగాడు తరుణ్. అవును అని చెప్పింది చందన. అయితే ఎవరూ లేకున్నా మనమిద్దరమేనా ఉండాలి అని అడిగాడు తరుణ్. ఆ మాటకి చురుకుగా చూసింది, ఏం అని అంటూ. మరి ఇది మా స్కూల్కు బోలెడంత దూరం కదా, ఎలా వెళ్ళాలి అని అడిగాడు. బస్సు అంది ముక్తసరిగా. అలా ఓపికగా తిరిగిందామె ఇల్లు వెతుకుతూ. ఆటో డ్రైవర్ చెప్పాడు, ఇంకాస్త ముందుకు వెళితే మునీర్కా గావ్ అని ఒక లోకాలిటీ ఉందని, అక్కడ చిన్న పెద్ద పోర్షన్స్ కాస్త చౌకగా దొరకవచ్చని. అది మెయిన్ రోడ్డును ఆనుకుని ఉన్న సన్నటి సందులతో ఉన్న కాలనీ. కొన్ని చోట్లకు ఆటోయే వెళ్ళదు. బిల్డింగులు మాత్రం బ్రహ్మాండంగా కట్టేశారు. అక్కడ కూడా కొందరు తెలుగు వాళ్ళు తగిలారు. ఇక్కడ అక్కడ అంటే ఓపికగా తిరిగింది చందన. ఆఖరుకు ఒక పెద్ద దివాణం లాంటి ఇల్లది. మధ్య పోర్షన్ ఖాళీగా ఉంది. అదో పెద్ద బిల్డింగులో కింది భాగం. ఓనర్ పైన ఉంటాడు. కింద 3 పోర్షన్లలో మధ్యన ఉంది. సెక్యూరిటీ ఉందనిపించింది. ముందు అక్కడి నుంచి వచ్చేస్తే తర్వాత విషయాలు తర్వాత అనుకుంది ఆమె. హ్యాండ్ బ్యాగ్ తీసి అడ్వాన్స్ ఇవ్వబోతున్న చందన చెయ్యి పట్టి ఆపాడు తరుణ్. మమ్మీ, ఇక్కడ మంచిగా లేదు నాకు, ఈ ఇల్లు వద్దు అని అన్నాడు స్థిరంగా. ఆ హోంలో కంటే బాగాలేదా అని అడిగింది. అంకుల్ ఇల్లు అయితేనే బాగుంటుంది అన్నాడు తరుణ్. దాంతో తరుణ్, నన్ను బాధించకమ్మా, ముందు ఆ హోంలో నుంచి బయటపడాలి, తర్వాత మంచి ఇల్లు చూసుకుందాం ఏమ్మా అని అంటూ తరుణ్ను ఒప్పించింది. సరే అని అన్నాడు. కానీ అతడికి సుతారము ఇష్టం లేదు. అడ్వాన్స్ ఇచ్చేసి సాయంకాలమే వచ్చేస్తామని చెప్పింది చందన. ఏదో ఓ చోటు ఆ మహానగరంలో ఉండటానికి దొరికినందుకు ఆనందంగా ఉంది చందనకు. తిరుగు ముఖం పట్టారు ఇద్దరు. ఏమిటక్కా అని అన్నాడు అఖిల్. తరుణ్ను స్కూల్కు తీసుకెళ్లావా అని అడిగింది. లేదక్కా, నాకు తరుణ్ కనిపించలేదు అన్నాడు.
చందన కలిసిందా, ఎలా ఉంది అని అడిగింది. అసలు హారన్ విని తరుణ్ రాలేదు, బస్సులో వెళ్ళాడేమోనని వెళ్ళిపోయా అన్నాడు అఖిల్. అంటే కనీసం కారు దిగి లోపలికి వెళ్ళలేదన్నమాట అని నిష్ఠూరంగా అంది కల్పన. నీకెలా చెప్పనక్క, నేను పదే పదే కలుసుకోవటం ఆమెకు ఇష్టం లేదు. అలాంటప్పుడు ఎలా అక్క నన్ను పాకులాడమంటావు అని బాధగా అన్నాడు అఖిల్. నీ వైపు నుంచి ఆలోచిస్తే అది కరెక్టే, కానీ అఖిల్ ఒక్కసారి తరుణ్ డ్రాప్ చేసినప్పుడు చందనను చూసిరా, జస్ట్ సే హలో నా కోసం అని అంది. దాంతో అలాగే అన్నాడు అయిష్టంగా. డాక్టర్, ఆ సిజేరియన్ కేసు ఆవిడకు కడుపులో సివియర్ పెయిన్ వస్తుందట అని అంటూ సిస్టర్ వచ్చింది. దాంతో బాయ్ అఖిల్ అని ఫోన్ పెట్టేసింది కల్పన. చందన హోంకు చేరుకునేసరికి 3:30 అయింది. ఆటో దిగుతున్న తమను అందరూ వింతగా చూడడం గమనించింది చందన. ఆటోను పంపించేసి నెమ్మదిగా లోపలికి వెళ్ళిపోతున్న చందనకు వాతావరణంలో ఏదో తేడా అనిపించింది. గేటు బయట నుంచి మమ్మీ అని అంటూ వగర్చుకుంటూ పరుగున వచ్చాడు తరుణ్. పైనున్న సూట్ కేసులు దించుతున్న చందన తరుణ్ ముఖంలో గాబరాకు కారణం ఊహించలేకపోయింది. ఏమిటమ్మా అని ఆత్రంగా అడిగింది. మరి ఆ అంకుల్ కనిపించాడు అని అంది. అంకులా అని అయోమయంగా చూసింది చందన. ఏ అంకుల్ నాన్న అని అడిగింది. హైదరాబాద్ అంకుల్ అని భయాన్ని వ్యక్తం చేస్తూ తరుణ్ చెప్తుంటే చందన మతిపోయినట్టు చూసింది. సరిగా చూసావా, ఎవర్ని చూసావో అని అంది. లేదు మమ్మీ, నేను బాగా చూశాను, నన్ను చూసి చెట్టు చాటున దాక్కున్నాడు అన్నాడు తరుణ్. సర్దుదాం అనుకుంటున్న సూట్ కేసులను నీరసంగా కింద పెట్టేసింది. గేటు వైపు వెళ్ళబోయిన చందనకు ఆయా అడ్డం వచ్చింది అమ్మా అని అంటూ. ఆమె ముఖం దయనీయంగా ఉండటం గమనించిన చందన ఏమైంది అని అడిగింది. ఆ మాటకి తలబాల్చేసింది ముసలి ఆయా. మళ్ళీ ఏమైందమ్మా అని విసుగ్గా అడిగింది చందన. ఆయా కంగారుగా చుట్టూ చూసి ఎవరూ లేరని నిర్ధారించుకొని హోం వెనుక ఉన్న పూలతోట వైపుకు చెయ్యి పట్టుకుని తీసుకుని పోయింది చందనను. ఘోరం జరిగిపోయిందమ్మా అని ఆమె కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. ఏమిటి, ఏం జరిగింది అని కీడును శంకిస్తోంది చందన మనసు. నువ్వు వెళ్ళాక పిల్లలకు పాలు పట్టించామంది. ఆ పట్టిస్తే ఏమైంది? ఆ కవల పిల్లలు మరో పిల్లాడు గిలగిలా కొట్టుకుని చచ్చిపోయారమ్మా అని చెప్పింది ఆయా. ఆ మాట విని షాక్లో చందన నోరు మూతపడలేదు. నో అని అరిచింది దుఃఖిస్తూ. అటువైపు పరుగు తీయబోయిన చందనను పట్టి ఆపింది ఆమె. ఆ జయరాముడు ఈ పని నువ్వే చేశావని పాలల్లో విషం కలిపావు అంటున్నాడు అంది ఆయా. ఆ మాట విని మతి పోయినట్టు చూసింది చందన. ఏం జరుగుతుందో ఆమెకు ఏం అర్థమయ్యే స్థితిలో లేదు ఆమె మెదడు. రూంలోకి వెళ్ళి కుర్చీలో కూలబడింది. ఇది కేవలం తన మీద కక్ష తీర్చుకోవడం కోసం చేసిన పని. అందుకోసం పసిపాపల ప్రాణాలు తీస్తారా? వీళ్ళు మనుషులా రాక్షసులా? అయ్యయ్యో అని అంటూ దుఃఖిస్తున్న తల్లిని బిత్తరపోయి చూశాడు తరుణ్. బాబు బాబు అని కంగారుగా తరుణ్ను దగ్గరకు తీసుకుంది చందన. ఇక్కడ ఎవరేమిచ్చినా తినకు తాగకు అని అంటూ రోదిస్తున్న చందనకు కర్తవ్యం ఏమిటన్న ఆలోచన వచ్చింది. బాబు ఎటు వెళ్ళకు అని చెప్పి పిల్లల ఉయ్యాలలో ఉన్న గదిలోకి వెళ్ళింది.
అక్కడి దృశ్యం చూసి విలపిస్తున్న చందనను చూసి కొందరు బాధపడ్డారు, మరికొందరు చెవులు కొరుక్కున్నారు. పసివాళ్ల శరీరాలు నీలంగా మారి ఉన్నాయి. నిన్నటి వరకు ఆ ఊ అని అంటున్న పిల్లలు నిర్జీవంగా పడున్నారు. నాపై కక్షకు పసికందుల్ని బలి చేశారే అనుకుంటూ విలపిస్తున్న చందన ఉలిక్కిపడి చూసింది. చాలే నటన, చేసిందంతా చేసి ఏడుస్తున్నావా అని డాక్టర్ సువర్ణ ద్వేషమంతా కళ్ళల్లో కనబరుస్తూ అంది. సువర్ణ, ఒళ్ళు తెలుసుకుని మాట్లాడు అంది చందన. ఏంటే నీ ప్లాన్ మాకు తెలియదనా? పాలల్లో చల్లగా విషం కలిపేసి ఏమీ ఎరగనట్టు ఎక్కడికో వెళ్ళిపోయి వచ్చావు అంది సువర్ణ. ఆ మాటకి మతిపోయినట్లు చూసింది చందన. అక్కడి అందరి ముఖాల్లోకి చూస్తున్న చందనకు కొందరి ముఖాల్లో తన పట్ల సానుభూతి ప్రకటితమవుతుందని గ్రహించింది. ఈవేళ పాలు ఎవరు కలిపారు అని అందరి వైపు చూస్తూ అడిగింది చందన. ఆదెమ్మ కలిపిందమ్మా అని ఒక ఆయ చెప్పింది. అయితే ఆదెమ్మ ద్వారానే విషయం తెలిసింది చందనకు. అప్పుడు ఇంకెవరున్నారిక్కడ అని అడిగింది చందన. ఏమో చెప్పబోతున్న ఆదెమ్మను భుజం పట్టి వెనక్కు లాగాడు జయరాం. ఏంటే నువ్వు చెప్పేది, అది అడిగేది? పోలీసులు వస్తున్నారు, అప్పుడు చెప్పు నీ కథలు అన్నాడు జయరాం. వెటకారంగా అంటున్న జయరాం వెనుక కిసుక్కున నవ్వింది సువర్ణ. మరి ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.